breaking news చూస్తున్నాం. sajjala ramakrishna reddy పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. గత 2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ జనసేన ఏజెంట్లను అడ్డుకోండి, రూల్స్ పాటించేవారు కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్ళవద్దు, అడ్డుకునే వాళ్ళు మాత్రమే వెళ్ళండి అంటూ sajjala వ్యాఖ్యలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక దీనిపై వైసీపీ పోలింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా sajjala వ్యాఖ్యలు చేశారంటూ, రాష్ట్రంలో గొడవలు జరగడానికి రెచ్చగొడుతున్నారంటూ ఇటు tdp న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక sajjala ramakrishna reddy పై 273 24 ఐపీసీలోని US 153 505 class 2 IPC 125 RPA 1951 కింద కేసు నమోదు చేశారు. ఇక sajjala ramakrishna reddy ని వెంటనే అరెస్టు చేసి ఎన్నికల ఫలితాల ప్రక్రియ సజావుగా జరిగేలా చూడాలని ఇటు tdp సీనియర్ నాయకులు దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు.
చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి నిన్న శిక్షణ ఇస్తూ తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్లు అడ్డుకోండి, అడ్డపడండి, రూల్స్ పాటించే వాళ్ళు వెళ్ళొద్దు, నియమాలు నిబంధనలు పాటించే వాళ్ళు కౌంటింగ్కి వెళ్ళమాకండి, అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి. ఇది అంటే కుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయంతో ఓడిపోతామని అర్థమయ్యి ఈ కుట్రలకి కుతంత్రాలకి తెరలేపారు. దీనికి జగన్నాటానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండదండలతో, జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఏదైతే ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రి కూడా అర్థమైపోయింది, ఓడిపోతున్నాం అని అర్థమైంది. దాంట్లో భాగంగానే ఈ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి నిన్న శిక్షణ ఇస్తూ మీరు అడ్డం పడాలి, అడ్డుకోవాలి, tdp జనసేన కౌంటింగ్ ఏజెంట్లతో గొడవ పడాలి, అట్లా గొడవ పడే వాళ్ళే కౌంటింగ్కి వెళ్ళండి, రూల్స్ పాటించే వాళ్ళు వద్దు, రూల్స్కి అడ్డంగా తిట్టంగా కావాలనే వాళ్ళే వెళ్ళండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. దీన్ని ఖండిస్తూ దీనికి ఏదైతే ఇవాళ మరి మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో sajjala ramakrishna reddy మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ 1951 ప్రజాప్రాతినిధ్య చట్టం కావచ్చు, ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అన్నీ కూడా దగ్గర దగ్గర సెక్షన్లన్నీ కూడా under section 125, 123(2) and 123(3) of Representation of People's Act 1951 and under section 153A, 505(2), 171F and 171J of IPC and punish severely కఠినంగా శిక్షించాలని, కేసు బుక్ చేయమని, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ తాడేపల్లికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి.
దాని మీద రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చారు. ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి sajjala ramakrishna reddyని అరెస్ట్ చేసి కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అడ్డం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల సంఘం కూడా దీని మీద డీజీపీకి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి sajjala ramakrishna reddyని అరెస్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి కౌంటింగ్ ప్రక్రియలో కానీ ఎన్నికల సంఘం ఆదేశాలు విరుద్ధంగా దుర్మార్గంగా ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, కాన్స్పిరసీ కుట్రలో పాల్పడకూడదు, కౌంటింగ్ ప్రక్రియకు అడ్డుపడకూడదు. కాబట్టి ఇమ్మీడియట్గా sajjalaను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం.